Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారో తప్పకుండా కమెంట్ చేయండి. ఈరోజు మన వీడియో వచ్చేసి మా ఇంటి వ్లాగ్ స్పెషల్ వచ్చేసి వెజిటబుల్ బిర్యానీ. మేమైతే ఎలా చేసుకున్నామో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఫస్ట్ అయితే మనం వెజిటబుల్ బిర్యానీ చేయాలి అనుకుంటే మనకి వెజిటబుల్స్ కావాలి. చూసారా, ఫస్ట్ వెజిటబుల్స్, ఆ తర్వాత మనమైతే రైస్ తీసుకోవాలి. రైస్ అనేది కొలిచి తీసుకోవాలి, దానిని బట్టి మనం వాటర్ వేసుకోవాలి కాబట్టి. తర్వాత రైస్ని ముందే కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మన కూరగాయ ముక్కల్ని కూడా కట్ చేసేసుకోవాలి. మన వెజిటబుల్స్ అన్నీ కూడా చూసేసారు కదా. ఆ తర్వాత మనమైతే బిర్యానీలో వేయడానికి మసాలా దినుసులన్నీ కూడా తీసుకోవాలి. షాజీరా, బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క మొత్తం కూడా బిర్యానీ మసాలాలని కూడా తీసుకోవాలి. తీసుకుని ఆ తర్వాత మనం పెట్టుకున్న గిన్నెలో ముందుగా నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి లేని వాళ్ళు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఫస్ట్ నెయ్యి వేసుకుని ఆ తర్వాత వేడెక్కిన తర్వాత మన ఇంగ్రీడియంట్స్ అయిన బిర్యానీ మసాలా దినుసులన్నీ కూడా వేసుకుని ఫ్రై చేసిన తర్వాత ఆ తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకొని పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై అయిన తర్వాత తిప్పుతూ ఉండాలి, లేకపోతే మసాలా దినుసులు మడుగ అడుగంటేస్తుంది కదా. అందుకని చెప్పేసి పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేగిపోయినాయి కదండి. ఇప్పుడు ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకొని మగ్గిన తరువాత మిగిలిన వెజిటబుల్స్ అన్నీ కూడా మనం వేసుకోవాలి. మీలో ఎంతమందికి వెజిటబుల్ బిర్యానీ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. అలాగే వెజిటబుల్ బిర్యానీలోకి కాంబినేషన్ మీరైతే ఏం తింటారు? మా ఇంట్లో అయితే ఆబ్వియస్గా పెరుగు చట్నీ. వెజిటబుల్ బిర్యానీ పెరుగు చట్నీ అంటే చాలు, మా ఇంట్లో వాళ్ళు కుమ్మేస్తారన్నమాట. మీ ఇంట్లో ఏం కాంబినేషన్ వండుకుంటారు? వెజిటబుల్ బిర్యానీకి కాంబినేషన్ లేకపోతే ఆలూ కర్రీ వండుకుంటాము. పెరుగు చట్నీ ఆర్ ఆలూ కర్రీ కాంబినేషన్గా వండుకుంటాము. మీ ఇంట్లో అందరూ మీరైతే ఏం వండుకుంటారో కమెంట్ చేయండి. మన ఇప్పుడు మనం మన బిర్యానీలోకి వచ్చేద్దాం రండి. మన వెజిటబుల్స్ అన్నీ కూడా వేసిన తర్వాత అవి కూడా మొత్తం వేసేసుకొని మొత్తం కూడా కిందికి పైకి కలిసేలాగా ఆయిల్ అనేది ఆ వెజిటబుల్స్ అన్నిటికీ కూడా స్ప్రెడ్ అయ్యే విధంగా తిప్పుకోవాలి అన్నమాట. అప్పుడే అడుగంటకుండా ఉంటాయండి. అడుగంటితే మాత్రం మన టేస్ట్ పాడైపోతుంది కదండి. మనం ఎంతో కష్టపడి చేసుకుంటాం కాబట్టి తప్పకుండా దగ్గరే వండుకొని చేసుకోవాలన్నమాట. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు చూసారా, మన వెజిటబుల్స్ అన్నిట్లో కూడా మనం స్లిమ్ సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకుంటే ఏమవుతుందంటే వెజిటేబుల్స్లో ఉన్న వాటర్ అనేది కొద్ది కొద్దిగా వస్తుంది కాబట్టి అడుగంటే ఛాన్సెస్ అనేవి చాలా తక్కువ ఉంటాయి. అదే హైలో పెట్టామనుకోండి, హైలో పెట్టడం వల్ల అడుగంటేస్తుంది, ప్లస్ అడుగంటేస్తుంది, టేస్ట్ పాడైపోద్ది. కాబట్టి సిమ్లో పెట్టుకుని మగ్గించుకోవడం వల్ల దానిలో ఉన్న వాటర్ కూడా బయటకు వచ్చి కూరగాయ ముక్కలు కూడా బాగా మగ్గుతాయి. మనకి బిర్యానీ తినేటప్పుడు టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని తిప్పాలి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర, అలాగే కొద్దిగా పుదీనా కూడా వేసుకోవాలి. అవి కూడా వేసుకున్న తర్వాత మొత్తం కూడా కలిసే విధంగా తిప్పుకోవాలి. ఇంకేంటండి, మీ ఇంట్లో ఏం స్పెషల్స్ వండుకుంటారు సండే మీరు? ఇంకా ఏం వండుకున్నారో తప్పకుండా కమెంట్ చేయండి. ఎవరైనా ఇప్పుడే మన ఛానల్ చూసినట్లయితే ఒక్కసారి మన ఛానల్ని విజిట్ చేయండి. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మేము ఎప్పుడు వీడియోస్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. చూసారా, మన వెజిటేబుల్ ముక్కలు అయితే మగ్గిపోయాయి. చూసారా, ఎంత ఎంత అక్కడ ఎంత ఎక్కువ ఉన్నట్లు అనిపించింది. చూసారా, మగ్గిపోయిన తర్వాత ఎంత కొంచెంగా అయిపోయాయి వెజిటేబుల్స్ అన్నీ కూడా. వెజిటేబుల్స్ అన్నీ కూడా మగ్గిపోయిన తర్వాత మనమైతే అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత మన సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ అయిన ధనియాల పొడి కూడా వేసుకొని మొత్తం కూడా స్ప్రెడ్ అయ్యే విధంగా తిప్పుకోవాలి. అడుగంటకుండా చూసుకోండి, లేకపోతే కూర టేస్ట్ పాడిపోతుంది కదా, బిర్యానీ టేస్ట్. ఆ తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చివాసన మొత్తం పోయిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి మన బిర్యానీ రైస్ని కూడా మన వెజిటబుల్ బిర్యానీలో వేసేసుకోవాలి. మొత్తం కూడా వాటర్తో కాదండి, ముందు వాటర్ లేకుండా వేసుకోవాలి బియ్యం. బియ్యం కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు ఒకటిన్నర ఆ లోటాతో మనమైతే ఒకటిన్నర తీసుకున్నాం కాబట్టి వాటరు మనం రైస్ అయితే ఒకటిన్నర తీసుకున్నాము కాబట్టి వాటర్ అనేది నేనైతే రెండున్నర వేస్తానండి నా అంచనా ప్రకారం అయితే. ఎందుకంటే మనం ఆయిల్ అన్నీ వేస్తాం కదా, కొంచెం కొంచెం పొడి పొడిలాడుతూ రావాలనుకుంటే కొద్దిగా కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ తగ్గిస్తే మనకి బిర్యానీ రైస్ అనేది పొడి పొడిలాడుతూ ఉంటుంది. లెక్క ప్రకారం అయితే ఒకటిన్నరకి మూడు లోటాలు పోయాలి. కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ తగ్గించినట్టయితే మనకి బిర్యానీ రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. కొంచెం మెత్తగా తినాలి అనుకునే వాళ్ళు త్రీ త్రీ వేసేసుకోవాలన్నమాట. చూసారా, మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. తర్వాత మనమైతే బిర్యానీకి గార్నిష్ చేస్తున్నాం. చూసారా, అదే ఎంత బాగుందో చూడండి, ఎంత టెంప్టింగ్గా ఉందో చూడండి బిర్యానీ. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా thank you so much అండి. బిర్యానీ అయితే టేస్ట్ మాత్రం అద్దిరిపోయిందండి. చూసారా ఎలా పొడి పొడిలాడుతూ వస్తుందో బిర్యానీ, చూడ్డానికే నోరు ఊరిపోతుందండి బాబోయ్. చాలా బాగుందండి taste. Thank you so much full video చూసినట్టుకు. Thank you thank you so much.